పట్టణంలోని రామలింగేశ్వరపేటలో గత ఐదు రోజులుగా జరుగుతున్న గణేష్ మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఉత్సవాలలో భాగంగా లడ్డూ వేలంపాట నిర్వహించి భారీ ఊరేగింపుతో నిమజ్జనం చేశారు.
స్థానిక పదిహేనవ వార్డులోని రామలింగేశ్వరపేట పుట్టారాఘవ రైస్ మిల్ వద్ద పదిహేడవ గణేష్ మహోత్సవాలు ఈ ఏడాది కూడా ఎంతో ఘనంగా నిర్వహించారు. గణేష్ మహోత్సవాలను ఐదు రోజుల పాటు ఇక్కడ నిర్వహించగా స్వామివారికి విశేష పూజలు జరిపారు. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. పలువురు నాయకులు, కమిటీ సభ్యులు పాల్గొని పర్యవేక్షించారు. బుధవారం సాయంత్రం స్వామివారి లడ్డు వేలంపాట నిర్వహించగా దుడ్డెంపూడి నాగరాజు, మైల నాగరాజు ఒక లక్ష ఇరవై ఒక్క వేల రూపాయలకు పాడుకున్నారు. మరో రెండు లడ్డూలను ఒకటి కేశంశెట్టి బాలాజీ డెబ్బై ఐదు వేలకు, బుక్యా జగ్గారావు డెబ్బై ఐదు వేలకు పాడారు. అనంతరం భారీ ఊరేగింపుగా గణనాథుడి నిమజ్జనానికి తీసుకువెళ్లారు. ఆయా కార్యక్రమాల్లో కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు, చెన్ను శ్రీనివాసరావు, ముత్యంశెట్టి గోపాలరావు, ముత్యంశెట్టి శ్రీను, కేశంశెట్టి బాలాజీ, పెదకొండయ్య, పేరం సంజీవ్ రెడ్డి, ముక్తేశ్వరరావు, శివయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇరవై గ్రాములు ఎండు ఉంది, ఇరవై గ్రాములు పదిహేను వేలు, ఒక్కసారి పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, ఇరవై రెండు వేలు. పదకొండు నెలలకి డబ్బులు ఇవ్వాలయ్యా, అదొకటి గుర్తుపెట్టుకోండి అయ్యా. ఆ పదకొండు నెలలకి డబ్బులు ఇవ్వాలయ్యా. ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు కేశంశెట్టి బాలాజీరావు గారి పాట. ఇరవై రెండు వేలు చింతల గోపి, ఇరవై రెండు వేలు.
రామలింగేశ్వరపేట పుట్టారావు రైస్ మిల్ సెంటర్లో పదిహేడు సంవత్సరాల నుంచి గత పదిహేడు సంవత్సరాల నుంచి ఎంతో వినాయక చవితి ఐదు రోజులు కూడా పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఎన్నో కోలాటాలు, ఈ భజన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటాం. ఐదు రోజులు కూడా నిత్య కళ్యాణంగా ఐదు రోజులు కూడా అన్న సంతర్పణ కార్యక్రమం చేస్తుంటాం. ఈ డబ్బంతా కూడా మాకు ప్రజలందరూ కూడా ఎంతో సహకరిస్తున్నారు. ప్రతి ఒక్క దాతకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ప్రతి ఒక్క ఇచ్చే దాతలు ఈ డబ్బులతోటి మేము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ప్రజలందరూ కూడా ఈ డబ్బులు ఇచ్చిన దాతలందరూ కూడా వ్యాపారమైనా రైతులైనా ఏ పని చేసుకుంటున్నా ఆ భగవంతుడు చల్లగా సక్రంగా ఆరోగ్యంగా ఇంతకింత అభివృద్ధి చెందాలని, ప్రతి ఒక్కరు కూడా చక్కగా ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ వినాయకుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రామలింగేశ్వరపేట పుట్టారాగి రైస్ మిల్ సెంటర్లో వరుసగా మూడోసారి వినాయక చవితి లడ్డు పాడుకున్నాము. మా దుడ్డింపూడి నాగరాజు, నేను మైలా నాగరాజు మా బామ్మర్ది. వినాయకుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గుంటూరు కోటేశ్వరరావు గారు ఈ వినాయక చవితికి చాలా కష్టపడి, అతను గోపి వాళ్ళ కుమారుడు కోటేశ్వరరావు గారు చాలా కష్టపడుతున్నారు. ఆ వంతులో భాగంగా మేము కూడా వృధా సాయం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మేము వాళ్ళ మాకంతు కృషి వినాయక చవితికి గుండుబాయి సెంటర్కి అందిస్తామని మనస్ఫూర్తిగా చెబుతున్నాం.